Hi lovely people, welcome back to my channel MadhuMashup WithHubby. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ప్రెసెంట్ నేనైతే ఒంగోలుకి చాలా దగ్గరలో ఉన్న గ్రానైట్ ఫ్యాక్టరీస్ దగ్గరికి అయితే వచ్చేసాను. అబ్బా, బేసిక్గా ఒంగోలుకి వస్తే ఖచ్చితంగా ఈ ప్లేస్ మస్ట్ విజిట్ చేయాలి అనుకున్నాను. ఒక కొండరాయిని తీసుకొని వచ్చి వాటిని ఎలా కట్ చేస్తారు, ఎలా పాలిష్ చేసి బయటికి గ్రానైట్ రిలీజ్ చేస్తారు అని ఎవ్రీథింగ్ ఈ వీడియోలో మీరు చూడబోతున్నారనమాట. ఇక మనం టాపిక్ లోకి వస్తే ఈ పెద్ద పెద్ద బండరాలనే ఇప్పుడు బ్లాక్ granait tails గా ఎలా తయారు చేస్తారో మనం చూడబోతున్నాం. బేసిక్ గా పెద్ద పెద్ద కొండ ప్రాంతం నుంచి ఇలాంటి బండరాలను తీసుకొని వచ్చి ఇలా ప్లేస్ చేస్తారు. వీటిల్ని ఒకదాని తర్వాత ఒకటి జస్ట్ అలా లిఫ్ట్ చేసి ఒక ట్రాలీ లాగా ఉంటుంది, దాంతో ప్లేస్ చేస్తారు ఆ మిషన్ ని యూజ్ చేసి. అక్కడ కనిపిస్తుంది కదా, అదే అన్నమాట. ఇక అలా తీసుకొని వచ్చిన ఈ బండరాలని ఈ మిషన్ కింద ఇలా ప్లేస్ చేస్తారు. ఇక ఆ మిషన్ పని అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది. సౌండ్ పొల్యూషన్ ఉంటుంది, మన మాట మనకే వినిపించదేమో అన్నట్లుంటుంది. ఇక ఆ రాళ్ళను కట్ చేసే మిషన్ అయితే నా అంత హైట్ ఉంది. ఇంకా చెప్పాలా ఏంటి, దాని షార్ప్ లెవెల్స్ కి ఖచ్చితంగా మంటలు వస్తాయి కదా. సో వాటిని రెగ్యులేట్ చేయడం కోసమే వాటర్ ని యూజ్ చేస్తూ స్మూత్ గా ఎలాంటి పగుళ్ళు రాకుండా నీట్ గా కట్ చేస్తారు ఇలా అన్నమాట. సో ఇది కటింగ్ ప్రాసెస్ అంతా ఉంటుంది. ఆఫ్టర్ కటింగ్ తర్వాత ఒక స్టోన్ ఎలా ఉంటుంది అంటే చూస్తున్నారు కదా, ఎంత సన్నగా కట్ చేశారో. ఇంత సన్నగా కట్ చేయడం మన వల్ల అయితే అవ్వదు యాజ్ ఏ హ్యూమన్ గా. బట్ మిషన్స్ మాత్రం వాటి పని అవి చేసుకుంటే వెళ్తాయి. నాకైతే చాలా మంచి ఎక్స్పీరియన్స్ గా అనిపించింది. ఎంతైనా ఆల్రెడీ ఈ విషయాలన్నీ తెలిసిన వాళ్ళకి కొత్త అనిపించకపోవచ్చు, నాకైతే చాలా కొత్తగా చాలా బాగా అనిపించింది. సో నేను అందుకే కొంచెం ఎగ్జైట్ అయ్యి నాలా తెలియని వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఒక మంచి యూస్ఫుల్ వీడియో అవుతుందని క్యాప్చర్ చేశాను. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా కట్ చేసుకుంటూ వెళ్తారు. డే అండ్ నైట్ ఈ వర్క్ ఆగకుండా జరుగుతుందంట. సో అలా జరిగితేనే మనకి మార్కెట్ లోకి ప్రోడక్ట్స్ అనేటివి ఆన్ టైం వస్తాయంట. సో అందుకే 24 అవర్స్ జరుగుతుంది ఈ వర్క్. వాళ్ళు కూడా అలాగే చాలా హార్డ్ పర్సనాలిటీస్ ఉంటారు. ఆ తర్వాత ఇలా కట్ చేసినటువంటి టైల్స్ ఇంత నీట్ ఫినిషింగ్ తో పాలిషింగ్ తో బయటికి రావాలి అంటే బిహైండ్ the story అనేది ఉంటుంది కదా, అది చూద్దాం వచ్చేసాయండి. సో ఇప్పటి వరకు మనం బండరాళ్ళని ఎలా కట్ చేశారంటే కటింగ్ జోన్ ఒకటి ఉంటుంది, పాలిషింగ్ జోన్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. అలా కట్ చేసిన ప్రతి టైల్ ని తీసుకొని వచ్చి ఇక్కడ ఇలా ప్లేస్ చేసి వాటిని పాలిష్ చేయడం స్టార్ట్ చేస్తారు. మాక్సిమం ఆఫ్ the peoples ఇక్కడ హిందీ వాళ్ళే ఉన్నారు, I mean north ఇండియన్సే ఉన్నారనమాట. సో బేసిక్ గా వాళ్ళు కొంచెం హార్డ్ వర్క్స్ ఎక్కువ చేస్తారని వాళ్ళనే ఎక్కువ క్వాంటిటీలో ఇక్కడ హైర్ చేసుకుంటారంట. సో మనమైతే ఇంకా ప్రాసెస్ చూద్దామా. ఇక అలా సన్నగా కట్ చేసిన ఈ రాళ్ళని పాలిష్ చేయడానికి యూజ్ చేసే వెపన్స్ ఏంటో తెలుసా? తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవ్వాల్సింది. కేవలం ఇక్కడ కనిపిస్తున్న ఒక పెద్ద మిషన్ ని ఒక హ్యాండ్ లాగా యూజ్ చేస్తూ అక్కడ కనిపిస్తున్న ఒక 2 బ్రషెస్ ని మాత్రమే యూజ్ చేసి వాటర్ని అలా చల్లి ఇక పాలిష్ చేయడం స్టార్ట్ చేస్తారు. బట్ ఇక్కడ హోల్ ఆఫ్ the topic లో మేజర్ రోల్ ప్లే చేసేది ఆ మిషన్, ఈ హ్యూమన్. అలా జరుపుతూ ముందుకి వెనకాల జరుపుతూ కొన్ని అవర్స్ పాటు దానికోసం స్పెండ్ చేసి ఆ టైల్ ని ఎంత వీలైతే అంత పాలిష్ చేయడానికి ట్రై చేస్తారు.
నిజంగా చెప్పాలంటే ఇది అంత చిన్న టాస్క్ అయితే కాదు.
ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి ఒక టైల్ బయటికి రావాలంటే కొన్ని అవర్స్ పడుతుంది.
ఇన్ని అవర్స్ పాటు కంటిన్యూగా జరిగే ఈ వర్క్ కి యూజ్ చేసే వాటర్ చాలా ఎక్కువ. నాతో పాటు మీకు కూడా ఇప్పటికే ఆ క్వశ్చన్ రేజ్ అయ్యే ఉంటుంది. సో ఆ వాటర్ అంతా వేస్టే కదా, ఏంటి దాని పరిస్థితి, ఇంత వాటర్ ని ఇంత కరెంట్ ని ఇంతలా యూజ్ చేస్తారా అని అనుకుంటూ ఉంటారు కదా. సో నేను కూడా అలాగే అనుకున్నానబ్బా. తర్వాత నాకు అర్థమైంది, ఇక్కడ కటింగ్ కి యూజ్ చేసే వాటర్ అలాగే ఇక్కడ పాలిష్ కి యూజ్ చేసే వాటర్ ఒక్క బొట్టు కూడా వేస్ట్ అవ్వదు అని. అది ఎలా ఏంటి అనేసి ముందు ముందు మీకే అర్థమవుతుంది, ఎండ్ దాకా చూడండి. ఇక్కడ ఒక గంట సేపు ఉండడమే నాకు చాలా కష్టం అనిపించింది. అలాంటిది వీళ్ళు 9 to 10 hours కంటిన్యూగా ఇక్కడ ఇలా పని చేస్తూనే ఉంటారంట. సో ఈ సౌండ్ పొల్యూషన్ అక్కడ వర్క్ చేయడం అనేది నాకు చాలా గ్రేట్ అనిపించింది. సో ఒక్కొక్క టైల్ అలా రెడీ అవుతూ ఉండడం, ఇలా బయటికి తీసుకొని వచ్చి ఇలా ప్లేస్ చేస్తూ ఉండడము జరిగిపోతూ ఉంటుందంట. ఇక నాతో పాటు వచ్చిన సునీ అక్క కొడుకు మోక్ష అయితే అక్క నువ్వు ఫస్ట్ ఇక్కడికి రా అని తీసుకొని వచ్చాడు. ఏంటి గుట్టంతా అని తీరా చూస్తే అసలు మ్యాటర్ ఇక్కడ రివీల్ అయింది. ఇక్కడ గ్రానైట్ ని కట్ చేసినప్పుడు అలాగే ఇక్కడ పాలిష్ చేసినప్పుడు యూజ్ చేసే వాటర్ అంతా ఇలాంటి ప్లేస్ కి వచ్చేలాగా ఒక దారి తీస్తారంట. ఆ తర్వాత అవి వాటర్ అంతా ఇంకిపోయి మెటీరియల్ అంతా పైన ఆగిపోద్ది. మెటీరియల్ వేస్ట్ గా పడేస్తారేమో అనుకుంటే మనం పప్పులో కాలేసినట్టే ఖచ్చితంగా. ఎందుకంటే మనం యూజ్ చేసే సిమెంట్ కి ఇదే మేజర్ మెటీరియల్ అన్నమాట. అంటే మన సిమెంట్ తయారీలో ఈ పదార్థాన్ని ఉపయోగిస్తారంట. సో ఒక టైల్ ని తయారు చేయడంలో ఉపయోగించే ఒక స్టోన్ అంటే ఒక బండరాయి నుంచి వచ్చిన పదార్థం అబ్బా ఇది. ఒక కొండ నుంచి తెచ్చిన ఒక రాయిని కట్ చేసి పాలిష్ చేసి దాన్ని ఇంత స్మూత్ టెక్స్చర్ తీసుకురావడానికి కొన్ని అవర్స్ పాటు వీళ్ళు ఎంతో కష్టపడుతున్నారు ఇక్కడ. అలాగే ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని టైల్ ఫ్యాక్టరీసే. మేజర్ గా ఎక్కువ నేను వెళ్ళినప్పుడు చూసిందైతే బ్లాక్ granait tails. ఇవన్నీ కూడాను మన దేశంకే కాదు అదర్ కంట్రీస్ కూడా ఎక్స్పోర్ట్ చేస్తాం ఇక్కడ నుంచి అని వీళ్ళు చెప్తూ ఉన్నారు. ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల సంఖ్యలో ఇలాంటి బోల్డ్ అన్ని ఉన్నాయి ఫ్యాక్టరీస్ ఇక్కడ. ఆల్మోస్ట్ ఈ వృత్తి మీద ఆధారపడి కొన్ని వందల మంది బతుకుతున్నారు. ఈ లొకేషన్ అయితే ఒంగోలు నుంచి 20 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో తిమ్మనపాలెం are growth centre అని ఉంటుంది. ఆ జోన్ లో అయితే ఈ ఫ్యాక్టరీస్ అన్ని కనిపిస్తాయి. చాలా తక్కువ ప్రైస్ కే మనకి మంచి టైల్స్ కూడా దొరుకుతాయి ఇక్కడ. ఇన్ కేస్ ఎవరికైనా యూస్ఫుల్ గా ఈ వీడియో అనిపిస్తే ప్లీజ్ do subscribe అబ్బా. అలాగే ఆ చేత్తోనే ఒక మంచి లైక్ కొట్టేసి వెళ్ళండి, నాకు కూడా అదృష్టం పడుతుందేమో చూద్దాము ఈ వీడియోతో అన్న. అలా బిహైండ్ the story తర్వాత ఎంచక్కా రెడీ అయిన టైల్స్ ని ఒకదాని తర్వాత ఒకటి పేర్చి ఇలా బాక్సెస్ లో నీట్ గా ఎలాంటి డ్యామేజెస్ కాకుండా ప్యాక్ చేస్తారు. ఎంతైనా ఓపిక్ గా నాతో పాటు తిరుగుతూ ఎంచక్కా నాకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ దగ్గరుండి చూపించాడు మా మోక్ష. Thank you మోక్ష.
చాలా ఇయర్స్ తర్వాత అంబాసిడర్ కార్ని ఇక్కడే చూస్తున్నాను. చాలా మంది అమ్మేస్తూ ఉన్నారు. బట్ ఓల్డ్ is gold అనుకున్నారో లేదా లక్ అనుకున్నారో, ఫ్యాక్టరీ ఓనర్ అయితే వెహికల్ని ఎంచక్క వాళ్ళ ఫ్యాక్టరీ దగ్గర ప్లేస్ చేశారు.
ఈ చాలా
ముచ్చటగా అనిపించింది ఇలాంటి వెహికల్ని చూడడం, చాలా రోజులు అయిపోయింది కదా అని. అసలు మ్యాటర్కి వద్దామని ఈ వీడియోని మళ్ళీ రిపీట్ చేస్తున్నా ఇక్కడ, ఎందుకంటే అసలు సౌండ్ వస్తుంది. ఒరిజినల్ వీడియోని అసలు మీరు ఎక్స్పీరియన్స్ చేస్తే కదా అసలు ఫీల్ ఉంటుంది. ఒక్కసారి వినండి. So that's about today friends. ఇంకేంటి సంగతులు అయితే కామెంట్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ ఏంటి, అసలు బాగుందా, చెత్తగా ఉందా, యూస్ఫుల్లా కాదా?
యూస్ఫుల్.
So that's about today. Bye.